ఎవరు చెప్తే ఏంటి, మాకు కావాల్సింది జస్ట్ ఇన్ఫో, అది కూడా మా స్టార్ గురించి అద్దిరిపోయే అప్డేట్. చిన్న న్యూస్ ఎప్పుడెప్పుడు లీక్ అవుతుందా అని ఎదురు చూస్తుంటే ఏకంగా వండర్ఫుల్ గిఫ్ట్ అందినట్లుంది అని ఖుషి అవుతున్నారు చెర్రీ ఫ్యాన్స్. ఈ ఇయర్ డిసప్పాయింట్లో ఉన్నారు, నెక్స్ట్ ఇయర్ మాత్రం మా పేరు మీద రాసేసుకుంటామనే కాన్ఫిడెన్స్తో కనిపిస్తున్నారు.
పెద్ది షూటింగ్ ఆల్రెడీ 50% కంప్లీట్ అయిందని మేజర్ అప్డేట్ ఇచ్చేశారు సినిమాటోగ్రాఫర్ రత్నవేలు. అంతేకాదు, అంతకు మించిన విషయాల్ని రివీల్ చేశారు mister Rathnavelu. Ram Charan acting, style, accent ప్రతీదీ కూడా ఈ సినిమాలో ఇంకో రేంజ్లో ఉంటుందన్నారు. బుచ్చిబాబు సానా రాసుకున్న స్క్రిప్ట్ వేరే లెవెల్లో ఉందట. ఆయన లైన్ని చూసిన ప్రతి టెక్నీషియన్కి ఓవర్ the board వెళ్లి పనిచేయాలన్న ఉత్సాహం వస్తోందట. ఈ మాటలన్నీ విన్న నెటిజన్స్ మాత్రం ఇది కదా మేం కోరుకున్నది, గేమ్ చేంజర్ ఈ ఏడాదొచ్చినా కెరియర్లో మైల్ స్టోన్ మార్క్ చేసే ఇయర్ మాకు 2026 అని ఫిక్స్ అవుతున్నారు. పెద్దికి రంగస్థలానికి పోలికలున్నాయా అన్నది మొదట్నుంచీ జనాల్లో రేజ్ అవుతున్న డౌట్. రంగస్థలం ఛాయలు ఏమాత్రం లేకుండా ఆ ఫ్లేవర్ని ఏమాత్రం గుర్తు చేయకుండా ఉండటానికే ట్రై చేస్తోందట టీం. ప్రతి విషయంలో దీనికి సంబంధించి జాగ్రత్తలు తీసుకుంటున్నారన్న సమాచారం స్ట్రాంగ్గా ఉంది. రామ్ చరణ్తో జాన్వీ కపూర్ నటిస్తున్న ఈ సినిమా 2026లో థియేటర్స్లోకి రానుంది. గ్లోబల్ స్టార్ పక్కన అతిలోక సుందరిని చూడ్డానికి మేం ఎవర్ రెడీ అంటున్నారు ఆడియన్స్. సోలో హీరోగా చెర్రీకి పెద్ది పర్ఫెక్ట్ హిట్ ఇవ్వాలన్న ఉత్సాహంతో కనిపిస్తున్నారు కెప్టెన్ బుచ్చిబాబు సానా.